శ్రీమాత్రే నమః. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్కి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతాన్ని అందించిన పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్లోకం నూట పదకొండు. పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణకీర్తన పులోమజార్చిత బంధమోచని బంధురాలక. పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణకీర్తన పులోమజార్చిత బంధమోచని బంధురాలక. నామార్థము: పుణ్యకీర్తి పుణ్యం చేయడం వల్ల మాత్రమే కీర్తింపబడినది. పుణ్యలభ్య పుణ్యం చేయడం వలన లభించేది. పుణ్యశ్రవణ కీర్తన పుణ్యశ్రవణం ద్వారాగా పుణ్యం శ్రవణం ద్వారాగా కీర్తించబడేది. పులోమజార్చిత పులోముని కుమార్తె ద్వారాగా పూజించబడినది. బంధమోచని కర్మబంధాల నుంచి విడుదల చేయబడేది. బంధురాలక అందమైన ముంగురులు జుట్టు కలిగింది. శ్లోకార్థము: అమ్మా, పుణ్యకీర్తిగా యశస్సు కలిగిన నీవు పుణ్యకార్యముల వలన మాత్రమే వశము కాగల మాతవు. నీ నామ సంకీర్తనలు శ్రవణము చేయువారికి అఖండమైన పుణ్యం లభిస్తుంది. పులోముని కూతురైన సచీదేవిచే ఆరాధించబడింది. అందమైన చిక్కనైన ముంగురులు కలిగి ఉన్నావు తల్లి. అద్వైతార్థము: ఎవరికైనా పుణ్యం వస్తుందంటే ఆ పని చేయడానికి ఎక్కువ ప్రాముఖ్యతన ఇస్తారు. పుణ్యం అంటే మన జీవితంలో మనకు కలిగే లాభాన్ని పుణ్యం అంటారు. ఏ పని చేయటం వలన మన జీవితంలో మంచి జరుగుతుందో, లాభం కలుగుతుందో ఆ పనిని పుణ్యకార్యం అంటారు. వాటినే సత్కర్మలు అంటారు. ఒక రకంగా సేవా కార్యాలన్నీ కూడా పుణ్యకార్యాలే. ఈ సేవా కార్యాలలో ఎవరైతే ఫలితం ఆశించకుండా చేస్తారో సేవా తత్పరులుగా, సేవా దురంధరులు అవుతారు. సకల జీవులలో ఈ చైతన్యాన్ని దర్శించగలిగినప్పుడు సేవా చక్రవర్తులవుతారు. అది అనేక వేల జన్మలకు పుణ్యకర్మల వలన సాధ్యపడుతుంది అని పుణ్యకీర్తి అనే నామానికి అద్వైతార్థాన్ని వివరించారు.
పుణ్యలభ్య, పుణ్యకార్యం చేయడం అంటే తన పని తాను చేస్తూ ఆ పనిని భగవదర్పితంగా చేసినప్పుడు తప్పక పుణ్యం లభిస్తుంది. కోరికలు జయించిన వారికి వ్రతాలు, నోములు, పూజలతో పని లేదు అని దేవీ భాగవతంలో పుణ్యలభ్య గురించి చక్కగా వివరించబడింది. మనలో మార్పుకు కొలమానం మనలో రాగద్వేషాలు తగ్గాయా, మనలో కోరికలు తగ్గాయా, ఇంట్లో కానీ సంఘంలో కానీ ఏం జరిగినా కూడా ప్రశాంతంగా ఉండగలుగుతున్నామా, చాంచల్య చాపల్యాలు లేకుండా ఉన్నామా అని పరిశీలించుకోవటం అన్నిటికంటే ముఖ్యం. భయాన్ని విడిచిపెట్టి అంతా ఒక్కటే స్వరూపంగా భావిస్తున్నామా అని మనం గ్రహించాలి. ఆధ్యాత్మిక ప్రగతి పొందాలంటే ఎప్పటికప్పుడు స్వీయ పరిశీలన ఎంతో ముఖ్యం. పుణ్యశ్రవణ కీర్తన చెప్పేవాడు, వినేవాడు, ప్రోత్సహించేవాడు, ప్రేరేపించేవాడు, విన్న తరువాత మెచ్చుకునేవాడు అందరూ భాగస్థులే. పుణ్యశ్రవణ కీర్తనలో సరైన పుస్తక స్వాధ్యాయం ద్వారాగా వినడం ద్వారా, ధ్యానం ద్వారా జ్ఞానమనే పుణ్యం లభిస్తుంది. పులోమజార్చిత, దైవ సాయుధ్య సిద్ధిని పొందిన పులోముడు అనే ముని కుమార్తెచే అర్చింపబడు దేవి అని పులోమజార్చిత అనే నామానికి అర్థము. బంధమోచని, బంధాల నుంచి విముక్తిని కలుగజేసేది. ఉదాహరణకు కుంతీదేవి పాండవులపైన ప్రేమానురాగాలు కానీ, యదువంశమైన పుట్టినింటిపై ప్రేమ కానీ మమకారాలు కానీ లేకుండా ఉండాలని కృష్ణుణ్ణి ప్రార్థించింది. నిరంతర కష్టాలు వస్తే ఆ భగవంతుడికి ఎప్పుడూ దగ్గరగా ఉంటూ ఆత్మ సన్నిధిలోనే ఉండాలని ఆమె కోరిక. అది ఆమె గొప్పతనం. బంధురాలక, సాధకులకు శరీరంతో పాటు జుట్టు కూడా నిగనిగలాడుతూ అందంగా మారుతుందని బంధురాలక అనే నామానికి అర్థము. సహజంగానే వయసు పెరిగే కొద్దీ జుట్టు బలహీనపడి వెంట్రుకలు పలచబడతాయి. కానీ కుండలిని శక్తిని సహస్రారంలోకి శక్తి పెరగటం వలన వెంట్రుకలు పెరిగి యవ్వన స్థితిని కలిగి ఉంటారని ఋషులు ఉవాచ అని మనకి పద్మాజక్క అమ్మ వివరించినందుకు పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. ఓం శాంతి శాంతి శాంతి.